Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మీకు ఒక అద్భుత రహస్యాన్ని చెప్తాను. అదేంటంటే, సాధారణంగా మార్కెట్లో వ్యాపారాలు చేసేటటువంటి వాళ్లకు అన్ఎక్స్పెక్టెడ్గానే శత్రువులు అంటూ కొంతమంది ఉంటారు. అలానే కాంపిటీషన్ కూడా చాలా ఉంటుంది. ఆ కాంపిటీషన్స్ వల్ల మా వ్యాపారాలు దెబ్బతింటాయి అనేటటువంటి భయం మీకుంటే నేను చెప్పేటటువంటి పని చేయండి. ఆదివారం రోజున ఒక తెల్ల జిల్లేడు యొక్క చెట్టు ఆకుని తీసుకోండి. ఆ ఆకు పైన మీరు చేస్తున్నటువంటి వ్యాపారము మరియు మీకు రావాల్సినటువంటి లాభాలు అవన్నీ కూడా ఆంజనేయ స్వామి వారి శరీరానికి రాసినటువంటి సింధూరాన్ని తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ సింధూరముతో ఈ ఆకు పైన రాయండి. రాసి మీ వ్యాపారము మరియు మీకు రావాల్సినటువంటి లాభాలు అన్నింటినీ కూడా చక్కగా అదే జిల్లేడు చెట్టు యొక్క కొమ్మతోని ఆ ఆకుపైన రాసి ఆ ఆకును ఈ జిల్లేడు చెట్టు యొక్క మొదట్లో ఎర్రదారం తీసుకొని కట్టండి. అయితే మీరు రాసినటువంటి ఆకు చెట్టుకు అటువైపుగా పెట్టేసి చక్కగా కట్టేసేసి పసుపు కుంకుమ వేసి నమస్కారం చేసుకొని రండి. ఇలా చేస్తే మీకు వ్యాపారంలో తిరుగు ఉండదు. అందుకే ఈ పని ఖచ్చితంగా చెయ్యండి. ఒక్క ఆదివారం చేసినా సరిపోతుందండి. మీకు దాని యొక్క ఫలితము ఆ వారంలో, అంటే ఈ యొక్క ఆదివారం నాడు చేస్తే వచ్చే ఆదివారం కల్లా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి ఆ వారం రోజుల్లో జరిగే మార్పులకు మీకు వెంటనే తేడా తెలుస్తుంది. మీరు గమనిస్తారు.